అయ్యా, రేపు 18 2025 అక్టోబర్ 18వ తారీఖు గురుడు 6 గంటలకి, రేపు సాయంత్రం 6 గంటలకి కర్కాటక రాశిలో ప్రవేశం. 12 రాశుల వారికి ఎలాగుండబోతుంది? రేపు 18వ తారీఖు అక్టోబరు సాయంత్రం 6 గంటలకి గురుడు కర్కాటకంలో ప్రవేశం, గురుడు ఉచ్చ స్థానంలోకి ప్రవేశం. ఇది 12 రాశుల వారికి ఎలా ఉండబోతుంది? ఫస్ట్ మేషరాశి నుంచి మనం చర్చించుకుందాం. మేషరాశికి 4వ స్థానం కర్కాటకం. 4వ స్థానం అంటే చతుర్థం అంటే గృహము, ఏంటి, ఇంకా తల్లిగారు ఆరోగ్యం, తల్లిగారు ప్రేమ, ఏంటి, వాహనాలు, భూములు, పొలాలు, ఏంటి, వీటికి సంబంధించిన దాని మీద రిజల్ట్ వస్తుంది. అది మంచి అయితే మంచి జరుగుతుంది. మంచి అయితే మీకు పొలం ఎప్పటి నుంచో రావాల్సిన పొలం రావచ్చు, ఎప్పటి నుంచో అది ఇల్లు కొందామంటే కొనచ్చు, ఏంటి, వాహనాలు కొనుక్కోవచ్చు, ఏంటి, ఇంకా తల్లిగారు ఆరోగ్యం బాగుపడచ్చు. ఏంటి, అదే నెగిటివ్ పాయింట్ చూసుకుంటే తల్లిగారు అనారోగ్యం రావచ్చు, ఏంటి, అలాగే వాహనాల మీద యాక్సిడెంట్లు అవ్వచ్చు, వాహనాలు విషయంలో మెకానిక్ల ద్వారా మోసపోవచ్చు, ఏంటి, మెకానిక్లు మిమ్మల్ని మోసం చేయొచ్చు, ఏంటి, 10 రూపాయలు ఖర్చు పెట్టేది 100 రూపాయలు ఖర్చు పెట్టించవచ్చు, ఏంటి, 10,000 అయ్యేది 1,00,000 రూపాయలు అది చెప్పి మోసం చేయొచ్చు, వాహనాల ద్వారా యాక్సిడెంట్ కావచ్చు, ఏంటి, అలాగే భూమి విషయాల్లో గొడవలు రావచ్చు, ఇంటి విషయాల్లో గొడవలు రావచ్చు, ఏంటి, భూములు కబ్జా చేయొచ్చు, కబ్జాకి గురవడం ఇలాంటివి జరుగుతుంటాయి. అదే వృషభ రాశి వారికి చూసుకుంటే తృతీయం అంటే ఇరుగు పొరుగు వారితో ఇబ్బందులు, కమ్యూనికేషన్ సరిగ్గా లేకపోవడం మీకు, ఏంటి, ఇరుగు పొరుగు వారితో ఇబ్బందులు. తృతీయం అంటే మీకు కమ్యూనికేషన్ ఇవి ద్వారాగా అదే మిథున రాశి వారికి ధనస్థానంలో గురుడు, ధనస్థానంలో గురుడు అంటే రెండో స్థానం, మిథున రాశికి రెండో స్థానంలో గురుడు ప్రవేశం కర్కాటకం. ఏంటి ధనం ఇది ప్లస్ పాయింట్ చూసుకుంటే ధనం రావచ్చు, ఏంటి మైనస్ పాయింట్ చూసుకుంటే ధనం పోవచ్చు, ఇలాగా. అలాగే కర్కాటక రాశి వారికి చూసుకుంటే ఏంటి కర్కాటకంలో గురుడు, జన్మస్థానంలో గురుడు. ఏంటి జన్మస్థానంలో గురుడు అంటే ఇంకా గురుడు అంత రాహు కర్మ కదా. ఏంటి అలా అదే మీకు వివాహ విషయంలో మీకు ఆటంకాలు రావచ్చు. ఏంటి ఇలాగా. అలాగే మీకు సింహరాశి వారికి అయితే వ్యవస్థానంలో గురుడు, ఏంటి ఖర్చులు అధికంగా ఉండొచ్చు. ఏంటి ఇలాగ ఏదైతే మీరు డేట్ ఆఫ్ బర్త్ టైమింగు, ఏంటి మీరు date of birth timing place of birth అన్నీ కరెక్ట్గా పెట్టి మాకు వాట్సాప్ చేసినచో మీకు మేము అన్నీ పరిశీలించి చెప్పబడును. ఏంటి అలాగా. హరికృష్ణ ఆస్ట్రాలజర్.